హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga VDI variant అయితే తీసుకురావడం జరిగింది. టైప్ 3 అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఒకవేళ మీరు ఎవరైనా అక్కడ ఆంధ్ర కార్లు, తెలంగాణ కార్లు అమ్ముకోవాలనుకుంటే మాత్రం నా దగ్గరికి తీసుకొచ్చి పెడితే అమ్మి కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. నేను ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కేవలం 23,000 తిరిగినటువంటి కారు, జెన్యూన్ రీడింగ్ అండి. కారు ఓనర్ గారు ఇక్కడైతే ఉన్నారు, వేరే కంట్రీలో అయితే ఉంటాడు. అప్పుడప్పుడు వచ్చినప్పుడు మాత్రమే తిరగడానికి ఈ కార్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు 700, కొత్త కారు 700 అయితే తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి ఈ కారును అయితే అమ్మటం అయితే జరుగుతుందండి. Maruti Suzuki Ertiga VDI variant అండి. 2019 మోడల్ అండి. డీజిల్ కారు, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ కేవలం 23,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే diesel car, manual gears, first owner గారు. ప్రస్తుతానికి ఓనర్ కూడా ఢిల్లీలో అయితే లేదు, అమెరికాలో ఉన్నారు. ఎన్ఓసి ఇచ్చే బాధ్యత నాది అండి. మీకు ఎన్ఓసి ఇచ్చే బాధ్యత నాదండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్, కార్తో వచ్చినటువంటి టైర్స్ 4 టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయి. స్టెప్ని 90 నుంచి 100% అయితే ఉంది. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. చిల్డ్ ఏసీ అండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒక కీ చూసుకున్నట్లయితే యూజ్ చేసింది అయితే లేదు, కొత్త కీ అన్యూజ్ అండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 100కి 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 9,25,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. బార్గెనింగ్ అయితే పెద్దగా లేదు, కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. 9,25,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కేవలం 23,000 తిరిగినటువంటి కారు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Ertiga VDI variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. హాలోజన్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. మైనర్గా చిన్న చిన్న కనపడి కనపడనట్టుగా 1-2 స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే 70% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీకి కానీ డోర్స్కి కానీ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి, కార్తో వచ్చినటువంటి టైర్స్. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపర్, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ చూడొచ్చు. అలాగే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైరు ఒక చూడొచ్చు, 90-100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో హెవీగా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ 1-2 స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు, 70% టైర్ అయితే ఉంది. రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70-80% అయితే ఉందండి. అలాగే భయ్యా బానెట్ కోలో సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి కంపెనీ సీట్ కవర్స్ ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా నీట్గా ఉంది, ఎటువంటి మరకలు అయితే లేవండి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి, యూజ్ చేసింది అయితే లేదు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse parking sensors, AC మంచి వర్కింగ్లో ఉంది. Gears 6 speed manual gear box, gears చాలా స్మూత్గా పడుతున్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 23,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చు, కవరింగ్ కూడా అంతే ఉందండి, కార్తో వచ్చినటువంటి కవరింగ్. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం కూడా అయితే ఏం లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. 2019 Maruti Suzuki Ertiga VDI 23,000 తిరిగింది. ఫస్ట్ ఓనరు, రెండు కీస్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. కార్ కాస్ట్ 9,25,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్. జై.